నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. మనమంతా చూస్తూనే ఉన్నాం జూబ్లీహిల్స్ బై ఎలక్షన్కి సంబంధించి అటు కాంగ్రెస్ పార్టీ ఇటు బీఆర్ఎస్ పార్టీ కూడా హోరాహోరీగా పనిచేస్తున్నాయి. బూత్ లెవెల్ దగ్గర నుంచి కూడా కార్యకర్తలంతా కూడా ఈ బై ఎలక్షన్లో గెలవడం కోసం ఎంతగా కృషి చేస్తున్నారో మనమంతా కూడా చూస్తూనే ఉన్నాం. ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. పైగా అటు బీఆర్ఎస్ నుంచి చూస్తేనేమో కేటీఆర్, ఇటు కాంగ్రెస్ పార్టీ నుంచి చూస్తేనేమో రేవంత్ రెడ్డి, ఇద్దరూ కూడా ఈ బై ఎలక్షన్లో ప్రచారంలో పాల్గొని ఓటర్లను ప్రసన్నం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. సో మనం ఇక్కడ చూడొచ్చు కూడా ఆ వివరాలన్నీ. చూడండి, కేటీఆర్ వచ్చేసి మీటింగ్స్ పెడుతున్నారు. ఈ ఎలక్షన్కి సంబంధించి గెలవటమే పరమావధిగా వాళ్ళ కార్యకర్తలందరినీ కూడా సన్నద్ధం చేస్తున్నారు. ఎక్కడికక్కడ మీటింగ్స్ పెడుతూ కార్యకర్తలందరినీ కూడా ఉత్సాహపరుస్తూ ఈ బై ఎలక్షన్లో గెలుపు దిశగా పనిచేస్తున్నారు. కేవలం రేవ సారీ కేవలం కేటీఆర్ మాత్రమే కాదు, అటు రేవంత్ రెడ్డి కూడా బి ఇక్కడ ఈ ఫైట్లో గెలవడం కోసం అని చెప్పేసి ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు. ఆయన కూడా నవీన్ యాదవ్ గెలుపు కోసం, కాంగ్రెస్ పార్టీ గెలుపు కోసం తీవ్రంగా కృషి చేస్తున్నారు. మొత్తం మీద జూబ్లీ హిల్స్ ప్రాంతంలో ప్రచారంతో హోరెత్తి హోరెత్తిస్తున్నారు. తనదైన శైలిలో కార్యకర్తల్లో హుషారు నింపుతూ కాంగ్రెస్ పార్టీని జూబ్లీ హిల్స్ బైపోల్లో అఖండ మెజారిటీతో గెలిపించాల్సిందిగా కోరుతున్నారు. సో ఇదంతా ఒక ఎత్తు. వీళ్ళు ప్రచారం చేయటంలో గెలవాలనుకోవటంలో తప్పులేదు, ఎందుకంటే వాళ్ళ పార్టీని వాళ్ళు నిలబెట్టుకోవాలి కాబట్టి ఖచ్చితంగా బై ఎలక్షన్లో గెలవటమే అటు అధికార పార్టీకి అవసరం, ఇటు ప్రతిపక్ష పార్టీకి ఉన్న బీఆర్ఎస్కి అవసరం. అధికార పార్టీకి ఎందుకు అవసరం అంటే ఈ ఎలక్షన్లో గెలిస్తేనే కాంగ్రెస్ పార్టీ మీద క్రెడిబిలిటీ ఇంకా పోలేదు ఉంది, రేవంత్ రెడ్డి సీఎంగా ఉన్న రేవంత్ రెడ్డి మీద క్రెడిబిలిటీ పోలేదు ఉంది, ఆయన మీద వ్యతిరేకత లేదు, ప్రజా ఆమోదమే ఉంది అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీని ఇంకా తెలంగాణ ప్రజలు నమ్ముతున్నారు అని నిరూపించుకోవడానికి ఇది కాంగ్రెస్ పార్టీకి ఒక చక్కని అవకాశం. పైగా జిహెచ్ఎంసీ ఎలక్షన్స్ కూడా దగ్గరలోనే రాబోతున్నాయి కాబట్టి ఈ గెలుపు జిహెచ్ఎంసీకి జిహెచ్ఎంసీ ఎన్నికల గెలుపుకి మొదటి మెట్టుగా కాంగ్రెస్ పార్టీకి ఉపయోగపడుతుంది. అటు బీఆర్ఎస్ పార్టీకి కూడా ఈ గెలుపు చాలా అవసరమని చెప్పాలి. ఎందుకంటే మొన్న ఈ మధ్య రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీ ఘోరంగా ఓటమి పాలైంది. కేవలం ముప్పై రెండు ముప్పై మూడు సీట్లకే సరిపెట్టుకుంది. ఆ తర్వాత చూస్తే ఎలక్షన్స్ ఏవైతే లోక్సభ ఎలక్షన్స్ వచ్చాయో ఆ ఎలక్షన్స్లో కూడా ఘోరమైన ఆ ఎలక్షన్స్లో కూడా ఘోరమైన పరాజయాన్నే చవిచూసింది భారత రాష్ట్ర సమితి పార్టీ.
మాగంటి సునీత గోపీనాథ్.
సో ఆ ఎలక్షన్స్లో మరి ఎంత ఘోరం అంటే సున్నా సీట్లే వచ్చాయి. సో ఆ ఓ ఆ ఓటమి తాలూకా అవమానాన్ని తట్టుకోలేకే ఆ పార్టీ అధినేత వ్యవస్థాపక అధ్యక్షుడు కేసీఆర్ ఇంతవరకు బయటకు రావటం లేదు అని చెప్పేసి కూడా కాంగ్రెస్ పార్టీ నేతలంతా కూడా విమర్శలు గుప్పిస్తున్నారు. సో మరి ఈ గెలుపు ఆరంభంతో అయినా, అంటే ఈ జూబ్లీహిల్స్ బైపోల్ గెలుపు ఏదైతే ఉందో అది వాళ్ళకి నెక్స్ట్ వచ్చే అన్ని విజయాలకి ఆరంభం కావాలన్నది ఇటు బీఆర్ఎస్ పట్టుదలతో ఉంది. అందుకనే బీఆర్ఎస్ ఈ బైపోల్ ఎలక్షన్ని చాలా ప్రెస్టీజియస్గా తీసుకుంది. మాగంటి గోపీనాథ్ సతీమణి మాగంటి సునీతని అభ్యర్థిగా నిలబెట్టి సెంటిమెంట్ని కూడా వర్కౌట్ చెయ్యాలి అని చెప్పేసి గట్టి ప్రయత్నంలోనే ఉంది. అయితే ఈ ఎలక్షన్లో గనుక బీఆర్ఎస్ సత్తా చాటితే వీళ్ళ పార్టీ ఉనికి కోల్పోకుండా ఉండే అవకాశం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. ఎందుకంటే వరుస ఓటములు ఈ పార్టీని ఆత్మరక్షణలో పడేస్తున్నాయి బీఆర్ఎస్ పార్టీని. అటు శాసనసభ ఎన్నికల్లో ఓటమి, ఆ తర్వాత వచ్చిన లోక్సభ ఎన్నికల్లో ఓటమి, ఆ తర్వాత వచ్చిన కంటోన్మెంట్ బై ఎలక్షన్లో కూడా ఓటమి, ఇలా వరుస ఓటములు ఆ పార్టీని తీవ్రంగా దెబ్బతీస్తున్నాయి. ఈ బై ఎలక్షన్లో కూడా, అంటే జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో కూడా ఓడిపోయింది అంటే కనుక ఖచ్చితంగా జీహెచ్ఎంసీ ఎన్నికల్లో కూడా ఈ పార్టీకి తీవ్రమైన దెబ్బ ఎదుర్కోవటం తప్పదు అని మాత్రం చెప్పొచ్చు. ఆ తరువాత నెక్స్ట్ మరి రెండు వేల ఇరవై ఎనిమిదిలో వచ్చే శాసనసభ ఎన్నికల్లో కూడా గెలుపు అనేది ప్రశ్నార్థకంగానే ఉండిపోతుంది. సో కాబట్టి ఈ గెలుపు కాంగ్రెస్ పార్టీ కన్నా ఎక్కువ బీఆర్ఎస్ పార్టీకే అవసరమని చెప్పొచ్చేమో. ఎందుకంటే ఒక ప్రాంతీయ పార్టీ ఒకసారి ఉనికి కోల్పోయింది అంటే మళ్ళీ నిలబెట్టుకోవటం కూడా చాలా కష్టమైన పని అనే చెప్పుకోవాలి. పైగా ఇక్కడ ఉన్నది కాంగ్రెస్ పార్టీ, అవతల బీజేపీ పార్టీ కాబట్టి సో అది ఇంకా కష్టతరమైన పనే అవుతుంది బీఆర్ఎస్కి. సో ఇక చూసుకుంటే ఈ బై ఎలక్షన్కి సంబంధించి ఇప్పుడు సర్వేలన్నీ దిగిపోయినాయి. వివిధ రకాల సర్వేలు, వివిధ రకాల సర్వేల సంస్థలు వాళ్ళ వాళ్ళ సర్వేలని బయటపెట్టాయి. ముఖ్యంగా ఇప్పుడు అందరూ కూడా KK సర్వే గురించే మాట్లాడుకుంటున్నారు. KK గతంలో ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సమయంలో ఇచ్చిన సర్వే బంపర్ హిట్ అయింది. సో అక్కడ సింగిల్ డిజిట్కే పరిమితం అవుతుంది అని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సర్వేని ఆయన చెప్పారు. కానీ ఆయన మాట కొంచెం అటు ఇటుగా అయ్యి ఒక పదకొండు సీట్లకు వచ్చింది. అంటే ప్లస్ are two minus ఎప్పుడూ ఉంటుంది కదా. సో కాబట్టి అక్కడ KK సర్వే నిజమైంది. సో కాబట్టి ఇప్పుడు కూడా KK సర్వే నిజమవుతుంది అని చెప్పేసి బీఆర్ఎస్ శ్రేణులంతా కూడా ఆనందోత్సాహాల్లో మునిగి తేలుతున్నారు. KK సర్వే ఏం చెప్పారు అంటే బీఆర్ఎస్కి యాభై ఐదు శాతం పర్సంటేజ్ ఓటు పర్సంటేజ్ వస్తుంది, కాంగ్రెస్ పార్టీకి ముప్పై ఎనిమిది శాతం వస్తుంది, బీజేపీకి కేవలం ఏడు శాతం మాత్రమే వస్తుందని చెప్పారు. సో ఈ KK సర్వే, మనం KK అంటే సూర్య కొండేటి కిరణ్ గురించి మనకు తెలుసు. సో అతని సర్వే ఇప్పుడు నిజం కాబోతోంది అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ సంబరాలు చేసుకుంటుంది. సో ఇక చూసుకుంటే కనుక ఇక్కడ ఆయన డివిజన్ల వారీగా కూడా ఇచ్చారు. యూసఫ్ గూడలో నలభై ఏడు శాతం బి బీఆర్ఎస్కి ఉంటే నలభై ఐదు శాతం కాంగ్రెస్ పార్టీకి ఉంటుందని, అలాగే ఇక్కడ చూసుకుంటే ఎర్రగడ్డ, షేక్పేట్, శ్రీనగర్ కాలనీ, వెంగళరావు నగరు, అలాగే ఇక్కడ రెహమత్ నగర్, బోరబండ అన్ని డివిజన్ల వారీగా ఇచ్చుకుంటూ వచ్చారు.
సో ప్రతి దాంట్లో కూడా టగ్ ఆఫ్ వారు లేకపోతే బీఆర్ఎస్కే ఎక్కువ ఆస్కారం ఉందని చెప్పేసి చెప్పుకోవటం ఇక్కడ KK సర్వే ద్వారా చెప్పినట్టుగా తెలుస్తుంది. ఇక్కడ కేవలం వెంగళరావు నగరు, రహమత్ నగర్లో మాత్రమే కాంగ్రెస్ పార్టీకి పట్టున్నట్టుగా చూపించారు. మిగతా అంతా కూడా బీఆర్ఎస్కే పట్టుంది అన్నట్టు చూపించారు. నిజంగానే KK సర్వే నిజమవుతుందా అని అంటే మాత్రం చెప్పలేని విషయమే. ఎందుకంటే ఈ మధ్య కాలంలో కిరణ్ కొండేటి ఏవైతే గతంలో ఎలక్షన్స్ జరిగాయో, శాసనసభ ఎలక్షన్స్ జరిగాయో, అంటే ఢిల్లీ లాంటి ఎలక్షన్స్ ఏవైతే జరిగాయో వాటన్నిటిలో కూడా KK సర్వే ఇచ్చినవన్నీ కూడా ఫాల్స్ అయిపోయినాయి. మహారాష్ట్ర ఎన్నికలు కావచ్చు, ఢిల్లీ ఎన్నికలు కావచ్చు, అతను ఏవైతే పార్టీలు గెలుస్తాయి, ఏవైతే కూటములు గెలుస్తాయని చెప్పేసి ఆయన చెప్పారో ఆ ఎలక్షన్స్కి సంబంధించిన రిజల్ట్ అంతా కూడా తారుమారైంది. ఆయన చెప్పిన పార్టీలు గెలవలేదు, ఇతర పార్టీలే గెలిచాయి. సో ఇప్పుడు కూడా బీఆర్ఎస్ గెలుస్తుంది అని చెప్పేసి KK సర్వే ఘంటాపదంగా చెప్తున్నప్పటికీ ఆ సర్వే మీద అంత క్రెడిబిలిటీ అయితే జనంలో లేదు. కానీ బీఆర్ఎస్ వాళ్ళు మాత్రం సంబరాలు చేసుకుంటున్నారు, KK సర్వే నిజమవుతుంది, గతంలో ఏపీలో చెప్పిందే నిజమైంది కాబట్టి ఇప్పుడు ఇక్కడ కూడా, అంటే అవంటే తెలుగు రాష్ట్రాలు కాదు, ఢిల్లీ కావచ్చు లేకపోతే మహారాష్ట్ర ఎన్నికలు కావచ్చు, తెలుగు రాష్ట్రాలకి సంబంధించిన ఎన్నికలు కాకపోవటం వల్ల అక్కడ తప్పుండొచ్చేమో కానీ ఇక్కడ మాత్రం ఖచ్చితంగా నిజమవుతుంది అని చెప్పేసి అంటున్నారు. అయితే కొంతమంది చెప్పే మాట మాత్రం డిఫరెంట్గా ఉంది. KK సర్వేని నమ్మడానికి లేదు అని చెప్పేసి అంటున్నారు. ఎందుకని? కిరణ్ కొండేటి సర్వే బాగానే చేస్తాడు కదా, ఎందుకు నమ్మకూడదు అని చెప్పేసి ఆ రాజకీయ విశ్లేషకులు చెప్పిన మాటని కొంతమంది ప్రజలు తిరిగి ప్రశ్నిస్తున్నారు. ఎందుకని అని అడిగినప్పుడు వాళ్ళు చెప్పిన సమాధానం ఎలా ఉందంటే, KK సర్వే ఎప్పుడు కూడా ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఈ సర్వేని బయట పెడతారు. తన సర్వేలో ఏ పార్టీ గెలవబోతోంది అన్న విషయాన్ని బయట పెడతారు. కానీ ఇక్కడ జరిగింది ఏంటంటే ఎలక్షన్ కన్నా ముందే, ఈ బై ఎలక్షన్ కన్నా ముందే తన సర్వేని బయట పెట్టేశారు. అంటే ఖచ్చితంగా కిరణ్ కొండేటి వెనుక బీఆర్ఎస్ ఉంది, అందుకే ఈ సర్వే తప్పు అవుతుంది అని చెప్పేసి వాళ్ళ అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు నిపుణులు. అలాగే పొలిటికల్ వర్గాల్లో కూడా ఇదే మాట నడుస్తుంది. కిరణ్ కొండేటి గతంలో ఎప్పుడూ కూడా ఎలక్షన్ అయిన తర్వాత తన సర్వేని బయట పెట్టారే తప్ప ఎలక్షన్కి ముందు పెట్టలేదు. సో కాబట్టి ఈసారి ఇది ఫెయిల్ అవుతుంది అని చెప్పేసి వాళ్ళు ఘంటాపదంగా చెప్తున్నారు. అయితే ఇక్కడ కిరణ్ కొండేటి బీఆర్ఎస్కి అధికారం వస్తుంది అంటే I mean BRS తన ఆధిపత్యాన్ని జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో నిలబెట్టుకుంటుంది అని చెప్పేసి చెప్పారు. ఆ పార్టీ గెలవబోతోంది జూబ్లీహిల్స్ బై ఎలక్షన్లో అని చెప్పారు. కానీ మిగతా రెండు సర్వేలు కూడా, అంటే కొంచెం క్రెడిబిలిటీ ఉన్నవి, ప్రజాకర్షణ ఉన్న సర్వేల గురించి నేను చెప్తాను మిగతా రెండువి. సో జన్ లోక్పాల్ అని చెప్పేసి ఇంకొక సర్వే సంస్థ ఉంది. అది వచ్చేసి ఇరవై మూడు శాతం మాత్రమే బీఆర్ఎస్కి ఈ జూబ్లీహిల్స్ బైపోల్లో ఓట్ల శాతం వస్తుంది, ముప్పై తొమ్మిది శాతం కాంగ్రెస్ పార్టీకి వస్తుంది, ముప్పై నాలుగు శాతం బీజేపీకి వస్తుందని చెప్తోంది. అలాగే లోక్ లోక్పాల్ మెగా సర్వే అని చెప్పేసి ఇంకొక సర్వే ఉంది. లోక్పాల్ మెగా సర్వే అని చెప్పేసి ఆ సర్వే ఏం చెప్తుందంటే కాంగ్రెస్ పార్టీకి నలభై నాలుగు శాతం వస్తుంది, బీఆర్ఎస్ పార్టీకి కేవలం ముప్పై ముప్పై ఎనిమిది శాతం మాత్రమే వస్తుందని చెప్తోంది. సో మరి వీటిని నమ్మాలా లేకపోతే KK సర్వేని నమ్మాలా? దేన్ని నమ్మాలి అని చెప్పేసి మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో చెప్పండి. ఈ సెఫాలజిస్టులు లేకపోతే ఈ సర్వే చేసే వాళ్ళంతా కూడా కరెక్ట్గా ప్రజానాడిని పట్టుకొని మాత్రమే సర్వేని చేస్తున్నారా, లేకపోతే వాళ్ళు రాజకీయ పార్టీల దగ్గర నుంచి డబ్బులు తీసుకొని ఈ సర్వే రిజల్ట్ని, అంటే సర్వే చేయకుండానే ఈ పార్టీ గెలబోతుంది, ఈ పార్టీ గెలబోతుంది అని చెప్పేసి రిజల్ట్ని బయట పెడుతున్నారా, సర్వే రిజల్ట్ని బయట పెడుతున్నారా? ఎందుకంటే చాలామంది సెఫాలజిస్టులు ఇలాంటి సర్వేలు చేసేవాళ్ళు కొంతమంది అమ్ముడు పోతున్నారు అని చెప్పేసి పొలిటికల్ వర్గాల్లో టాక్ నడుస్తుంది. మరి ఆ టాక్ నిజమంటారా లేదా అబద్ధమంటారా? దీని మీద కూడా మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో తెలియచేయండి. అన్నిటికీ మించి ఈ సర్వేలు నిజమవుతాయా కాదా అనే అభిప్రాయానికి మించి కూడా అసలు మీరేమనుకుంటున్నారు, జూబ్లీ హిల్స్లో ఎవరు గెలుస్తారని మీరు భావిస్తున్నారు? మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ బాక్స్లో తెలియచేయండి. బీఆర్ఎస్ గెలుస్తుందా, కాంగ్రెస్ గెలుస్తుందా, బీజేపీ గెలుస్తుందా, ఏది గెలుస్తుందని మీరు అనుకుంటున్నారు? ఎందుకంటే గతంలో జీహెచ్ఎంసీ ఎన్నికలు జరిగినప్పుడు బీఆర్ఎస్కి బాగా టఫ్ ఫైట్ ఇచ్చింది మాత్రం బీజేపీనే. ఎందుకంటే హైదరాబాద్ అలాగే సికింద్రాబాద్ ఈ జంట నగరాల్లో, అటు చూస్తేనేమో మొత్తం ఈ సైబరాబాద్ ఈ ఏరియాలు మొత్తం కూడా ఈ మూడు ఏరియాల్లో కూడా బీజేపీకి మంచి పట్టుంది అని చెప్పేసి చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. సో కాబట్టి గత ఎన్నికల్ని దృష్టిలో పెట్టుకుని మరి ఇప్పుడు ఈ బైపోల్ విషయంలో చూస్తే మరి బీజేపీ గెలుస్తుందా, బీఆర్ఎస్ గెలుస్తుందా, లేకపోతే కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందా, ఏది గెలుస్తుందని మీరు అనుకుంటున్నారు? అయితే ఇంకొక విషయం కూడా ఇక్కడ జ్ఞాపకం పెట్టుకోవాలి. ఏంటంటే అసలు గతంలో ఎన్నికలు జరిగినప్పుడు ఎలక్షన్లో పోలింగ్ శాతం అనేది చాలా తక్కువ నమోదైంది. కేవలం యాభై ఐదు శాతం పోలింగ్ శాతం నమోదైతే చాలా గొప్పగా చెప్పుకోవచ్చు హైదరాబాద్ జంట నగరాల్లో. మరి అలాంటప్పుడు ఇక్కడ అసలు జనం ఓట్లేయటానికి వస్తారనుకుంటున్నారా? ఈ సర్వేలు పలానా వాళ్ళు గెలుస్తారు, పలానా వాళ్ళు గెలుస్తారని చెప్పేసి ప్రజల దగ్గరికే వెళ్ళి మేము అభిప్రాయం తీసుకుంటున్నామని చెప్పి అంటున్నారే, మరి అసలు ఆ ప్రజలు ఓటేస్తారా లేదా అని చెప్పేసి ఎంత శాతం మంది ప్రజలు ఓటేస్తారనే విషయాన్ని ఈ సర్వేలు ఎందుకని చెప్పలేదు? సో దీని మీద కూడా మీ అభిప్రాయాన్ని చెప్పండి. Thank you.